ఓం శ్రీ మాత్రే నమః. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు దర్శనానికి ఉత్తర ద్వారం ఎందుకు ముఖ్యమో ఇప్పుడు తెలుసుకుందాం. విష్ణువాలయాల్లో ఉత్తర ద్వారాన్ని వైకుంఠ ద్వారంగా పరిగణిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే పాపాలు నశించిపోతాయని మరియు మోక్షం లభిస్తుందని నమ్మకం. ఉత్తర దిశకు వేదాల్లో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. దివ్యశక్తులు ఉత్తరంలో ఉన్నాయని, వైకుంఠం కూడా ఉత్తర దిశలో ఉందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు స్వయంగా ఉత్తర ద్వారం తెరుస్తారని, భక్తులను మోక్ష మార్గంలో నడిపిస్తారని దైవజ్ఞుల ప్రవచనం. శివుడు ఉత్తర దిశలో నిద్రిస్తున్న ఏనుగు ముఖాన్ని వినాయకుడికి అమర్చడం వలన వినాయకుడికి అపారమైన సిద్ధి బుద్ధి లభించి మనకు ఆదిపూజ్యుడైన విషయం మనందరికీ తెలిసిందే. పద్మపురాణం ప్రకారం ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా వెళ్ళి శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటే పునర్జన్మ బంధం నుండి విముక్తి లభిస్తుంది. ఇది పుణ్యం, దైవత్వం పొందడానికి చూపే దారి. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం గుండా వెళ్ళి శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడం వలన మన ఆధ్యాత్మిక ప్రయాణం పూర్తి చేసుకుని వైకుంఠంలో స్థానం పొందడానికి సూచనగా పరిగణించాలి. శ్రీరంగంలో రంగనాథ స్వామి, తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వంటి ప్రసిద్ధ విష్ణువాలయాల్లో ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారాన్ని వైకుంఠ ద్వారంగా ప్రత్యేకంగా అలంకరించి తెరుస్తారు. భక్తులు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి నిర్మలమైన భక్తితో దర్శించి ధ్యానిస్తే వారి జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. అందుచేత వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి రోజున మనందరం ఉత్తర ద్వారం గుండా వెళ్ళి శ్రీ మహావిష్ణువుని దర్శించుకుని ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. ఆ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని కృపా కరుణా కటాక్షాలు మనందరిపై ఉండునుగాక. ఓం నమో నారాయణాయ.